ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీ కానీ టీడీపీ కానీ అది వరకు ఉపేక్ష చేసినటువంటి Janasena పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడక తప్పడం లేదు. వాళ్ళు చెప్పే ఎల్లో మీడియా, వీళ్ళు చెప్పే వైఎస్ఆర్ మీడియా, అంటే Y two media, social media రెండు కూడా ఇప్పుడు లెక్కలేస్తూ ఉన్నారు. రెండోది, మామూలుగా వాళ్ళు కలిసినప్పుడు కానీ ఎలా ఉంటుంది, ఎన్ని రావచ్చు, ఓట్లు ఎన్ని రావచ్చు, ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళు ఎవరికి నష్టం ఇలాంటివి వేస్తున్నారు. అంటే ఒక విధమైన అభద్రత చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి కారణాలు కూడా ఉన్నాయి. మాకు అధికార పార్టీకి మధ్యలో ఒక శాతం కూడా ఓట్ల తేడా లేదు అని ఎంత గొప్పగా చెప్పినా వైఎస్ఆర్ పార్టీకి ఒక విషయం తెలుసు. ఇరవై ఆరు స్థానాల్లో వాళ్ళు కేవలం ఐదు వేల లోపు ఓట్ల తేడాతో గెలిచారు. చాలా చోట్ల వంద ఓట్ల తేడాతో గెలిచిన నియోజకవర్గాలు కూడా, వంద లోపు ఓట్లతో గెలిచినవి కూడా చాలా ఉన్నాయి. చాలా జిల్లాల్లో నామకార్థపు ప్రాతినిధ్యం మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే తెలుగుదేశం కూడా తెలుగుదేశం కూడా సీట్లు బాగానే తెచ్చుకున్నప్పటికీ ఓట్లు రాలేదనే విషయం తెలుసు. రెండోది, ఆ ఓట్లు రావడానికి కూడా బీజేపీ అంతకుమించి పవన్ కళ్యాణ్ యొక్క మద్దతు ఉపయోగపడిందనే విషయం కూడా తెలుసు. మొదటిసారిగా ఒక సామాజిక తరగతి ఓట్లు తెలుగుదేశానికి రావడంలో ఆయన పాత్ర ముఖ్యమైనదని కూడా వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఆయన సొంతంగా ఒక పార్టీ పెట్టుకొని ఐదేళ్ల నుంచి దాన్ని నడిపిస్తూ ఉద్యమాలకు పేర్కొన్నటువంటి కమ్యూనిస్టులతో, అలాగే సామాజిక న్యాయానికి ప్రాతినిధిగా ఉన్న బీఎస్పీతో వాళ్ళు పొత్తు పెట్టుకొని ఒక కూటమిగా వచ్చినప్పుడు ఏ ఏ ప్రభావం ఉంటుంది? అప్పుడు వచ్చిన ఓట్లు రావేమో, రావు కదా స్పష్టంగా అన్న తెలుగుదేశం పార్టీకి. రెండోది, తమకున్న స్వల్ప ఆధిక్యత కాస్త పోయి దెబ్బతింటామనే ఆందోళన వైసీపీకి ఉంది. దీన్ని సూటిగా చెప్పొచ్చు. రెండవది, దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేసి ఉండొచ్చు, గౌరవంగా ప్రజాస్వామికంగా వ్యవహరించి ఉండవచ్చు. కానీ ఇవేమీ చేయకుండా ఒక విధంగా Janasena మీద ముద్రలేస్తూ, Janasena అవహేళన చేస్తూ అసలు ఎన్నికల బరిలో ఉండకుండా చేయడానికి ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. ఎన్ని మీడియాలో ఎన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి, ప్రహసనాలు జరిగాయి, ప్రచారాలు జరిగాయి, ఇవన్నీ మనం స్పష్టంగా చూసాం. నేను పవన్ కళ్యాణ్ అనే చెప్పట్లేదు, ఎవరి మీదైనా సరే అదే పనిగా నా ప్రచారం చేయటం అన్నది అది పని కట్టుకొని character assassination అంటాం, అది మంచిది కదా. ప్రయత్నాలన్నీ విఫలమై ఆయన రంగంలో అలాగే నిలబడి ఉన్నారు. నిలబడి ఉండటం కాదు, ఊరు తిరుగుతూ చాలా ఊపు తీసుకొచ్చారు. యువకులు, కుర్రాళ్ళు నిజంగా చూస్తే మనం మిగతా పార్టీల సభలకు, Janasena సభలకు తేడా కనిపిస్తుంది. అక్కడ ఆ నాయకుడితో మమేకం కావడము, ఆ ఉత్సాహము, కేరింతలు అవి ఎక్కువగా కనిపిస్తాయి. చూడదలుచుకున్న వాళ్ళకి మనం ఏం చెప్పలేము. అవి ఓట్లలో ఎట్లా వస్తాయి అది ఎన్నికల్లో తెలుస్తుంది. అంటే ఇన్ని వేల మంది వస్తున్నప్పుడు, ఇంత ఉత్సాహం ఉన్నప్పుడు ఇది ఎన్నికల్లో మటుకు ప్రతిబింబించకుండా ఎలా ఉంటుంది? పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఓటు హక్కు ఉంది కదా అన్న ఒక పెద్ద ప్రశ్న ఇక్కడ వీళ్ళకి వచ్చింది. కాబట్టి ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ అది వరకు చూపించిన మేకపోతు గాంభీర్యం చెదిరిపోయి రెండు పార్టీలు కూడా జనసేన గురించి మాట్లాడడం మొదలుపెట్టాయి. మీడియాలో కూడా వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వైటు మీడియాలో కూడా ఈ విషయాలు ప్రస్తావనకు వస్తున్నాయి. సరే, సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో వై వైఎస్ఆర్ పార్టీ బాగా బలంగా వేళ్ళూనుకున్నది కాబట్టి అక్కడ చాలామంది సీనియర్లను, కొంతమంది మేధావులను వాళ్ళు తప్పనిసరిగా మేనేజ్ చేసి అయిపోయింది అయిపోయింది ముఖ్యమంత్రి అయిపోయాడు వచ్చేస్తుంది అని చెప్తున్నారు. కొంతమంది బూటకం సర్వేలు ప్రకటిస్తున్నారు. ఇట్లాంటి సర్వేలు గతసారి ప్రకటించారు, మొన్న కూడా ప్రకటించారు. లగడపాటి ఒక్క లగడపాటి తెలుగుదేశం సృష్టిస్తే వైఎస్ఆర్ పార్టీ తరఫున కూడా చాలామంది లగడపాటిలే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. వీటన్నిటి ఎన్ని చేస్తున్నా నిజంగా ఓటింగ్ ప్రజలు వేస్తారని తెలుసు, ఇవన్నీ ప్రచారానికి పనికి వస్తాయి. అందువలన ఇప్పుడు రెండు పార్టీలు వైఎస్ఆర్ పార్టీ, టీడీపీ కూడా జనసేన బలం ఎంత, జనసేన ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే ఒక ఆందోళనతో, ఆతృతతో ఆరాలు తీయటం మొదలుపెట్టారు. బాగానే ఉంది, కానీ దీనికి వాళ్ళు పెడుతున్న పేరేంటి? జనసేన ఎన్ని ఓట్లు చీలుస్తుంది? మీడియాలో కూడా ముఖ్యంగా ఒక పత్రికలో అయితే ఎన్ని చీలుస్తుంది, ఎన్ని చీల్చడం ఏంటి, ఎన్ని ఓట్లు తెచ్చుకుంటుంది, తెచ్చుకున్న ఓట్ల ప్రభావం ఎలా ఉంటుంది, దీని మీద రకరకాల లెక్కలు ఉన్నాయి. జనసేనకు సంబంధించిన యువ కార్యకర్తల్లో కూడా కావాల్సినంత వాస్తవికత ఉంది. అంటే ఒక పాతిక సీట్ల దగ్గర నుంచి వంద సీట్ల వరకు చెప్పే వాళ్ళందరూ రకరకాల స్థాయిలో రకరకాల అవగాహనలు ఉన్నవాళ్ళు ఉన్నారు. కాదు అసలు రెండు సీట్లు తెచ్చుకోమనండి అని జనసేనను సవాల్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నేనైతే ఇంతవరకు జోస్యాలని చెప్పలేదు, కానీ ఒక నలభై యాభై సీట్లలో జనసేన లెఫ్ట్ కూటమి గణనీయమైన ప్రభావం చూపిస్తుందని చెప్తున్నాను. అది సీట్ల సంఖ్యలో ఎలా ఉంటుంది, ఓట్ల శాతంలో ఎలా ఉంటుంది, ఇతరుల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది మనం ఆచరణలో చూడాలి. ఇంకా దానికి తగినటువంటి సమయం కూడా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా చాలా తక్కువ ఓట్లతోనే ఓడిపోయాం కాబట్టి ఇప్పుడు మాకు తలుపులు తెరిచి ఉన్నాయి, సిద్ధంగా ఉంది అని చెప్తున్న వైఎస్ఆర్ పార్టీకి ఆ తక్కువ ఓట్లు పోతాయేమో అని ఒక ఆందోళన. చాలా తక్కువ ఓట్లతో ఎక్కువ సీట్లు తెచ్చుకున్నాం కాబట్టి అప్పుడు పక్క నిలబడిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు లేడు కాబట్టి ఏం జరుగుతుందో అని ఒక అభద్రత తెలుగుదేశం పార్టీని ఆవరించున్నాయనడంలో మటుకు సందేహం లేదు. దీన్ని ఏమీ ఖాతరు చేయనట్టు వాళ్ళు పైకి మాట్లాడుతుండొచ్చు. రెండవది, తెలుగుదేశం వైసీపీ, తెలుగుదేశం పవన్ కళ్యాణ్ ఒకటే ఆ పార్ట్నర్ అని ఒకటి రెండు సార్లు జగన్ అంటున్నారు. కానీ మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గురించి విడిగా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. తెలుగుదేశాన్ని విమర్శిస్తే ఆటోమేటిక్గా అది పార్ట్నర్ కూడా వర్తిస్తుంది కదా. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా Pawan Kalyan Janasena left B S P కూటమి రంగంలో ఒక ప్రభావశీలమైన శక్తిగా నిలబడింది. ఉత్తరాంధ్ర దగ్గర నుంచి కోస్తా జిల్లాల వరకు ఒక విధంగా, Rayalaseema జిల్లాల్లో మరొక విధంగా అది ప్రభావం చూపించబోతుంది. హిందూలో రాసినట్టుగా అది అప్సెట్ చేస్తుంది రెండు పార్టీల క్యాలిక్యులేషన్లను అనే ఆందోళన కూడా నెలకొంది. అందుకనే హైదరాబాద్ నుంచి దాడి చేసిన వాళ్ళు కూడా పని కట్టుకొని మొదటి దశలో పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ చేశారు. చేసిన వాళ్ళకి సినిమా పరిశ్రమ నుంచి కానీ ప్రజల నుంచి స్పందన రాలేదు. ఇప్పుడు అది తగ్గించి నేరుగా పార్టీలో చేరి రాజకీయాలే మాట్లాడడం మొదలుపెట్టారు. ఇది రెండవ దశ. అంటే ఇవన్నీ విన్యాసాలన్నీ అటువైపే జరుగుతున్నాయి. కానీ Janasena ప్రచారం అదైతే మామూలుగా నడిచిపోతూ ఉంది. దాని గురించి మాలాంటి వాళ్ళు మాట్లాడితే వీళ్ళకేమో చాలా మింగుడు పడని పరిస్థితి ఉంది. గతంలో జనసేనను పెంచితే వైసీపీకి మంచిదేమో అనుకుని జనసేనను చూపించి జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానుల ద్వారా లాభపడినటువంటి కొంతమంది వ్యాఖ్యాతలు, కొన్ని సైట్లు ఇప్పుడు హఠాత్తుగా వైసీపీ రాగం ఆలపించడం మొదలుపెట్టాయి. బీజేపీ రాగం కూడా ఆలపిస్తున్నాయి. బీజేపీ వైసీపీ ఎలాగో వాటి మధ్యలో అవగాహన ఉందనే అభిప్రాయం బలంగా ఉంది కాబట్టి వాళ్ళకి అది చెల్లుబాటు అవుతుంది. బీజేపీ కూడా మీడియా వింగ్ బలంగానే ఉంది, వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. ఇక్కడ కీలకమైన అంశం ఏమంటే ఎన్నికల ప్రచారం మొదలైనప్పటికీ ఇప్పటికీ కూడా, అంతకుముందు రాజకీయాల్లో మథనం మొదలైనప్పటికీ ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ విషయంలో మిగతా ఈ రెండు పార్టీలు మల్లగుల్లలు పడుతూ రకరకాలుగా మాటలు మారుస్తున్నాయేమో కానీ ఆయన కానీ ఆయనతో ఉన్న communist కానీ వాళ్ళైతే మాటలు మార్చింది లేదు. వాళ్ళు రెండు పార్టీల మీద విమర్శలు చేస్తున్నారు, ప్రత్యామ్నాయ విధానాల గురించి చెప్తున్నారు. బహుశా అదే పద్ధతిలో భవిష్యత్తులో ప్రచారం కూడా కొనసాగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళనే అనండి మమ్మల్ని ఎందుకంటారని వీళ్ళు మమ్మల్ని కూడా అంటారంటే వాళ్ళు వీళ్ళని తప్పు పడుతున్నారు తప్ప ఇద్దరు కూడా దొందు దొందే తరహాలో ఉభయలు విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. తుది ఫలితం బహుశా చాలామందికి అది ఆశ్చర్యం కలిగిస్తే కూడా మనం చూడవచ్చు, అది ఆశ్చర్యం కలిగించడం కూడా మనం చూస్తాం. అది చాలామంది హంగ్ వస్తుందా, అవుతారా కాదా అంటున్నారు. ముఖ్యమంత్రులు ఎవరైనా అవుతామనే అంటే చంద్రబాబు గారు లేదా తెలుగుదేశం వాళ్ళే అంటుంటారు పదవీ దాహం జగన్ కానీ మీరు మూడు సార్లు అయిన వాళ్ళు మీరు మళ్ళీ కావాలని అని కోరుకోవచ్చు, అది రాష్ట్రం కోసం. ముఖ్యమంత్రి గారి కుమారుడు కూడా ఆయన కోరుకోవచ్చు అది. కాబట్టి ఇక్కడ ఇక పవన్ కళ్యాణ్ ఎప్పుడన్నా ప్రచారం మధ్యలో రెండు వేల ఇరవై నాలుగు నా టార్గెట్ అంటూనే మధ్యలో నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్తే మటుకు అది మళ్ళీ పెద్ద తప్పు. అంటే పోటీదారులకు కూడా రకరకాల సూత్రాలు, రకరకాల కొలబద్దలు వర్తింపజేసే ఈ ధోరణిని బహుశా ప్రజలు ప్రజలు ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అందరి పట్ల ఒకటే నీతి ఉండాలని కోరుకుంటారు తప్ప రకరకాలైనటువంటి మాటలను, రకరకాలైనటువంటి ఎత్తులు పై ఎత్తులను, బహుశా వ్యూహాలను, భిన్నమైన ప్రమాణాలను ప్రజలు ఆమోదించరు. అందుకని ఆ ప్రజలు జనసేనకు ఎన్ని ఓట్లు వేస్తారనేవి, ఏ జనసేనకు కమ్యూనిస్టులకు ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని ఓట్లు వేస్తారు, అవి మొత్తం ఫలితాలను ఎలా ప్రభావితం చేస్తాయి, ఎన్నికల తర్వాత పరిస్థితిలో ఎవరు అధికారంలోకి వస్తారు, అందులో ఎవరు కీలక పాత్ర వహిస్తారు, ఇవన్నీ కూడా ఓటర్ మహాశయులు నిర్ణయిస్తారు తప్ప జనసేన ఎన్ని ఓట్లు చీలుస్తుంది, జనసేన వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఎవరి ఓట్లు చీలుస్తూ, ఎవరివి కాదండి ఓట్లు, ప్రజలవి. ప్రజలు తప్పకుండా తగిన నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఎవరైనా కానీ భావించాలి. ఆ ప్రజలకు ఎవరు చెప్పే విషయాలు వాళ్ళు చెప్పొచ్చు. వీలైనంత వరకు మీడియా కానీ లేకపోతే పరిశీలకులు కానీ లేదా ఈ పార్టీలకు ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు వాస్తవ పరిస్థితులని ప్రజలకు నిర్ణయం వివరిస్తే ప్రజలే సరైన నిర్ణయం తీసుకుంటారు.